Welcome to Brunda Engineering Academy. Telangana POLYCET సంబంధించినటువంటి రిజల్ట్ ఈరోజు రావటం అయితే జరిగింది. సో ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే తెలంగాణ పాలిసెట్ యొక్క ర్యాంక్ కార్డు మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అట్ the same time ఈ యొక్క ఇక్కడ పాలిసెట్ అడ్మిషన్ ప్రాసెస్లో ముఖ్యంగా త్రీ స్టెప్స్ ఉంటాయండి. ఒకటి సర్టిఫికెట్లు వెరిఫికేషన్, రెండోది వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం, సర్టిఫికేట్ల వెరిఫికేషన్, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం, థర్డ్ది అలాట్మెంట్ ఆర్డర్. ఈ మూడు స్టెప్స్ ఉండటం అయితే జరుగుతుంది. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఏ సర్టిఫికెట్స్ తీసుకెళ్ళాలి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. So first of all rank card కావాలి. ర్యాంక్ కార్డు ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే మీరు గూగుల్లో just POLYCET dot S B T E T dot Telangana Telangana dot G O V dot in ఈ వెబ్సైట్లోకి వెళ్తే నేను ఆ వెబ్సైట్ యొక్క లింక్ మన యొక్క డిస్క్రిప్షన్లో పెడతాను, మీకు విజువల్ అవుతుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ర్యాంక్ కార్డ్ అని ఉంటుంది. ర్యాంక్ కార్డ్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. ఆ ర్యాంక్ కార్డ్ మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ పాస్వర్డ్, నెక్స్ట్ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ర్యాంక్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే సర్టిఫికెట్ల వెరిఫికేషన్కి ఏమేమి డాక్యుమెంట్స్ మనం తీసుకెళ్ళాలి. సో ఫస్ట్ మీరు తీసుకెళ్లాల్సింది ఏంటి అంటే పాలిసెట్ హాల్ టికెట్, మీ యొక్క ర్యాంక్ కార్డు, నెక్స్ట్ ఎస్ఎస్సి అంటే tenth class marks memo. Tenth class marks memo లేకపోతే ఏంటి అంటే మీకు నెట్ కాపీ దాని మీద హెచ్ఎం గారితో సైన్తో తీసుకెళ్ళవచ్చు. Next study certificate fourth to tenth class, నాలుగో తరగతి నుండి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాలి. ఇది కనుక లేకపోతే కనుక మీరు లోకల్ సర్టిఫికేట్ అంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ అని ఇస్తారు. మీకు లోకల్గా ఉండేటువంటి విఆర్ఓ, ఎంఆర్ఓ ఆఫీస్లో ఇది ఇస్తారనమాట రెసిడెన్స్ సర్టిఫికేట్. తర్వాత Aadhaar card, next caste certificate, S C, S T, B C అయితే కనుక మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి ఫీజు రింబర్స్మెంట్ గురించి. నెక్స్ట్ మీరు ఏదైనా స్పెషల్ కేటగిరీ కనుక అయినట్లయితే అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ, ఎన్సిసి కానీ, క్యాప్ కానీ, స్పోర్ట్స్ కోటా కానీ ఇలాంటిది ఏమైనా ఉంటే కనుక ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటుంది. ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్కి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్తే వాళ్ళకి కొంత టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఉంటుంది ఓపెన్ కేటగిరీలో. తర్వాత లోకల్ స్టేటస్ సంబంధించిన సర్టిఫికేట్, ఇది కూడా అవసరం లేదు మీకు, జనరల్గా ఎక్కువ మందికి ఉంటుంది. Next transfer certificate, T C certificate అనేది తీసుకువెళ్ళాలి. టీసీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అనేది తీసుకువెళ్ళాలి. సో మేజర్గా ఇది ఇది ఫస్ట్ స్టెప్. ఇక్కడతో ఇవన్నీ తీసుకుని అంటే మొత్తం అడ్మిషన్ ప్రాసెస్ అవడానికి ఇవి టోటల్గా ఒక ఫైవ్ స్టెప్స్ కావాలి, ఫైవ్ సెట్స్ కావాల్సి వస్తాయి ఇప్పుడు ఈ డిస్ప్లే అవుతున్నటువంటివన్నీ కూడా. నెక్స్ట్ దాని తర్వాత ఈ యొక్క సర్టిఫికేట్లు వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు ఒక ఐసిఆర్ ఫామ్ అనేది వస్తుంది. ఐసిఆర్ ఫామ్ అనేది వస్తుంది అనమాట. సో ఐసిఆర్ ఫామ్ వచ్చిన తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. వెబ్ ఆప్షన్స్ పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకి అలాట్మెంట్ ఆర్డర్ అనేది వస్తుంది అనమాట. అది తీసుకుని మనం ఏదైతే కాలేజీలో సీట్ వచ్చిందో ఆ కాలేజీలో మనం జాయిన్ అవ్వటం జరుగుతుంది. సో ఇది బ్రీఫ్గా జరిగేటువంటి ప్రాసెస్. సో తెలంగాణ POLYCET రాసినటువంటి స్టూడెంట్స్ మీకు ఏదైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకు డెఫినెట్గా మేము రెస్పాండ్ అవుతాం. ఇది మీకు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ స్టూడెంట్స్ మెయిన్లీ ఇక్కడ మీకు మీ పాలిటెక్నిక్ జాయిన్ అయిన దగ్గర నుంచి పాలిటెక్నిక్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మన యొక్క ఛానల్ అనేది హెల్ప్ అవుతుంది, అప్ టు మీకు జాయిన్ జాబ్ వచ్చేంత వరకు కూడా. ఇంకా మన ఛానల్లోనే డిఫరెంట్ బ్రాంచెస్, ఏ బ్రాంచెస్ తీసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్ కూడా చాలా మందికి ఉంటుంది. మన ఛానల్లో అన్ని బ్రాంచెస్ సంబంధించినటువంటి వీడియో చేయడం అయితే జరిగింది. So keep watching Brunda Engineering Academy. Thank you.